ఓం గణేష శారదా గురుభ్యో నమః. గతంలో వితంతువు ఎలా ఉండాలి అనే దాని గురించి కొంత వివరించాను. ఇది రెండవ భాగం అండి. మనం చూసినట్లయితే ధర్మసింధు మొదలైన గ్రంథాల్లో నుండి ప్రత్యేకంగా ఏం చెప్పారంటే వాళ్ళు రెండే పద్ధతులు చెప్పారండి. ఒకటి, భర్త మీద ఉండే ప్రేమతో కానివ్వండి, లేకపోతే భర్తను ఉండలేక. పూర్వం చాలా ఇదిగా ఉండండి సతీ అంటే. ఇప్పుడు మనకు ప్రభుత్వం వాళ్ళు కూడా నిషేధించారు ఇది. ఇప్పుడు విషయం సతీ సగమనం ఒకప్పుడు ఉండేది మనకు ప్రాచీన కాలంలో. వాళ్ళు కూడా గ్రంథాల్లో ఏం రాశారంటే చేస్తే సతీ సగమనం చేయమన్నారు, లేకపోతే కొన్ని నియమాలు పెట్టారండి. ఆ నియమాలు కూడా చాలా దారుణమైన నియమాలు అండి అవన్నీ. దాంట్లో ఏమిటంటే అసలు రంగు చీర కట్టుకోకూడదుటండి, తర్వాతనేమో తెల్లటి వస్త్రాలు ధరించాలి, జుట్టు ఉండకూడదు, బొట్టు పెట్టుకోకూడదు, గాజులు ఉండకూడదు. నేను నా వరకు నేను నా చిన్నప్పుడు అండి మా అమ్మమ్మ గారు మా నాయనమ్మ గారు ఇద్దరు కూడా వాళ్ళు నాకు ఊహ తెలిసేటప్పటికి వాళ్ళు వితంతువులండి. వాళ్ళని నేను చూశానండి. తెల్లటి వస్త్రాలు ఇలా నెత్తి మీద కూడా ఓ ముసుగులాగా వేసుకొని ఏదో కన్యాశుల్కంలో ఉంటుంది చూడండి, నాటకంలో ఏదో బుచ్చమ్మ పాత్ర ఏదో అంటారు, దాంట్లో కొన్ని సినిమాల్లో చూపెడుతుంటారు. అది నేను స్వయంగా ఒక తరంలో నేను రెండు తరాలు చూసా. ఒక తరంలోనేమో అది చూశాను, రెండో తరంలోకి వచ్చేటికి మా చెల్లెళ్ళు ఒక ఆవిడ వైధవ్యం పొందినప్పుడు ఆవిడకి స్వయంగా ఇచ్చినప్పుడు చాలా దయనీయమైన పరిస్థితి అండి. ఆవిడని కూర్చోబెట్టి ఆ గాజులు పగలగొట్టి ఇవన్నీ చేయటం ఇది చూశాను. అదేమో వాళ్ళు సంతోషంతోనే చేశారు, ఎందుకని వయసు పెద్దవాళ్ళు అవ్వటం వలన వాళ్ళు ఆ విధంగా ఉండటానికి ఏం బాధపడలే. దాంట్లో ఏం చెప్పారంటేనండి, కంచంలో తినకూడదు అండి. ఆవిడ ఇస్తరాకులోనే వాళ్ళు అలాగే తిన్నారు జీవితం అంతా కూడానండి. ఎక్కడికి ఎవరింటికి వెళ్ళేవాడు కాదు, పెళ్ళిళ్ళకి వాటికి వెళ్ళేవాడు కాదండి. ఆ బతికినంతకాలం కూడా జీవితాన్ని అది వాళ్ళ ఉద్దేశం ఏదో ఆధ్యాత్మికంగా బతికామని సంతృప్తి పడతారనుకోండి, ఏది ఏమైనా ఆ విధంగా బతికారు. మరి ఇది ప్రత్యేకంగా మనకు ఈ శతాబ్దంలోనే కందుకూరి వీరేశలింగం గారు చేసినటువంటి సంఘ సంస్కరణ వల్ల ఇవాళ వితంతువుల జీవితంలో కొంత మార్పు వచ్చింది. ఇక్కడ మనం ఆలోచించాల్సింది, ఈ నియమాలన్నీ కూడా మరి ఈ స్త్రీలకైనా పురుషులు భర్త భార్య పోతే వాళ్ళకి లేదా అనేది కూడా ఒక ప్రశ్న చాలామంది వాళ్ళ సమాజంలో వేస్తున్నారు. మరి వీటి కారణాలు ఏంటి? ఇలా సమాజంలో ఒకళ్ళని ఒక విధంగా నియమాలతో మరొకళ్ళని స్వేచ్ఛగా ఇచ్చి వాళ్ళకేమో పునర్వివాహాలు కూడా చేస్తూ పురుషులు భర్త భార్య పోతే వాడు వెళ్ళి పెళ్ళి వెంటనే పెళ్లి చేసుకుంటాడండి.